ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి ప్రధానమంత్రి ఎంత కీలకమైనటువంటి వ్యక్తో ప్రతిపక్ష నాయకుడు కూడా అంతే కీలకంగా వ్యవహరించాలి, బాధ్యతాయుతంగా వ్యవహరించగలగాలి. దేశం బయటికి వెళ్ళిన తర్వాత ప్రధానైన ప్రతిపక్ష నాయకుడైనా ఎవరైనా సరే అందరూ సమానమే, దేశం కోసం మాత్రమే మాట్లాడాలి, జాతీయ భావం మాత్రమే ఉండాలి. కానీ రాహుల్ గాంధీ గారిలో ఆ విషయం లేదు. పాకిస్తాన్కి ఆయన మాటల తోటాలన్నీ కూడా మనకి ఎక్కుపెట్టడానికి తోటాలుగా ఉపయోగపడ్డాయి. 2019లో పుల్వామా దాడి జరిగినప్పుడు అంతే, ఇప్పుడు 2025లో ఈ పహల్గామ్ దాడి జరిగినప్పుడు అంతే. మొన్న ఆపరేషన్ సింధూర్లో జైశంకర్ గారు మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్ అయిపోయిన తర్వాత మేము ఇలాగా పాకిస్తాన్కి ముందే చెప్పాము, మీరు ఇలాంటి ఉగ్రదాడులు జరిగితే మేము ఉగ్ర స్థావరాలపై దాడి చేసే అవకాశం ఉంటుంది అని ముందే హెచ్చరించాము అని చెప్పారు. అంటే హెచ్చరిస్తాం, అది దాన్ని చిన్న క్లిప్ పట్టుకొని ఆపరేషన్ సింధూర్ గురించి జైశంకర్ గారు ఎలా చెప్తారో, ఆయన విదేశాంగ మంత్రి కదా, ఆయన పాకిస్తాన్కి ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల పాకిస్తాన్ అప్రమత్తమై మన ఎయిర్ ఫోర్స్ మీద దాడి చేసింది, ఎన్ని యుద్ధ విమానాలు మన భారతదేశానికి చెందినవి కూలిపోయాయో చెప్పాలంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు దుమారం రేపే. ఇప్పుడు పోనీ సరే అవి రాజకీయ విమర్శలు ఎక్కడ అనుకుందామంటే, ఇప్పుడు అవేం పాకిస్తాన్ వాటినే పట్టుకొని మొత్తం ట్రెండ్ చేస్తున్నాయి పాకిస్తాన్లో. రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రధాన ప్రతిపక్ష నాయకుడే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అడుగుతున్నాడు, పాకిస్తాన్ ఎన్ని యుద్ధ విమానాలు కూల్చేసిందో చెప్పాలంటూ ప్రతిపక్ష నాయకుడు అడుగుతున్నాడంటే మనం ఎంత విజయం సాధించాం అంటే మనం విజయం సాధించాం, అక్కడ యుద్ధ విమానాలు కూల్చేసాం, కావాలంటే చూడండి ఆ ప్రతిపక్ష నాయకుడు అడుగుతున్నాడు, ఆ దేశ ప్రతిపక్ష నాయకుడు అని. పాకిస్తాన్లో ఈ యొక్క ఏదైతే షాబాజ్ ప్రభుత్వం ఉందో ఆయన మంత్రివర్గం ఉదరగొట్టేస్తున్నారనమాట. 2019లో కూడా పుల్వామా దాడి జరిగినప్పుడు ఇక్కడ ముస్లింలు ఇబ్బంది పెట్టడానికి, అలాగే ముస్లింలు ఇలాంటివి చేస్తారని చెప్పడానికి ఈ యొక్క ఉగ్రదాడి జరిగింది, ఈ ఉగ్రదాడి వల్ల హిందూ ఓట్ల కోసం ఈ యొక్క బీజేపీ చేసిందన్న విధంగా రాహుల్ గాంధీ మాట్లాడి అప్పుడు కూడా తన పరువు పోగొట్టుకున్నాడు. కానీ ఆ మాటలు కూడా మన ఆపరేషన్ సింధూర్ సమయంలో రాహుల్ గాంధీ యొక్క మాటల్ని పాకిస్తాన్ ఉపయోగించుకుంది. ఏ విధంగా ఆ దేశ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్నాడో మీరు ఒకసారి చూడండి అంటూ పాకిస్తాన్ వాళ్ళకి ఆ వీడియోలన్నీ చూపించింది. వాళ్ళు కూడా ఎంతో కొంత నమ్ముతారు కదా, ఆ దేశ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇలా మాట్లాడుతున్నాడంటే. రాహుల్ గాంధీ గారు ఎప్పుడూ కూడా అంతే. అంటే ఈ దేశానికి ఎంత ప్రమాదకరమో చూడండి, పాకిస్తాన్కి కావాలనే కొన్ని ఆయుధాలు ఇస్తున్నట్లుగా ఉంటదన్నమాట ఆయన వ్యవహార శైలి. మొన్న అమెరికా వెళ్ళినప్పుడు అంతే, దేశం గురించి మాట్లాడేటప్పుడు రాజకీయాలు వేరు, దేశం వేరు. ఎందుకంటే మీరు ఎవరైనా అంతర్జాతీయ మీడియా మనల్ని ఇక్కడ ప్రశ్నించేటప్పుడు ఒకలా మాట్లాడాలి, ఇతర దేశాలు వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు మనం మన యొక్క దేశం గురించే మాట్లాడాలి, మన దేశ ఔన్నత్యం మాత్రమే కనిపించాలి, ఇంకొకటి కనిపించకూడదు. ఆ వ్యవహార శైలి, ఆ యొక్క మెచ్యూరిటీ, ఆ యొక్క అనుభవం ఆయనలో కనిపించలేదు.